ఈ పిల్లాడి శరీరం చూస్తుండగానే చేపవలే మారిపోతూ ఉంటుంది. అయితే ఇతడు నీళ్లలో తడిసినప్పుడు ఇతడి చేతిలో మార్పులు వచ్చి తన శరీరమంతా పొలుసులుగా మారడం చూస్తాడు. అదేవిధంగా ఇతడి చేతిలో కరెంటు పాస్ అవుతూ ఉంటుంది. అలాగే ఇతడు వాటర్ తాగగానే ఆ వాటర్ బాటిల్ ఇతడి చేతికి అతుకుపోతుంది. అప్పుడు ఇతడు అతి కష్టం మీద ఆ వాటర్ బాటిల్ ని తన చేతి నుండి లాగుతాడు. అదేవిధంగా గోడను తాకగానే మళ్ళీ ఇతడి చేయి ఆ గోడకి అతుకుపోతుంది. అలా చివరికి ఇతడు సీలింగ్ కి అతుకుపోయి ఉండడం వల్ల తన పేరెంట్స్ ను పిలిచి కిందకు దింపమని అడుగుతాడు. అలాగే ఇతడికి ఆ రోజు నుండి దాహం ఎక్కువగా అవుతూ ఉంటుంది. దీంతో ఇతడు తరచుగా నీళ్లు తాగుతూ ఉంటాడు. అయినప్పటికీ దాహం తీరకపోయేసరికి నీళ్లలోకి దూకి స్విమ్మింగ్ చేస్తూ ఉంటాడు. రోజు రోజుకి ఇతడి శరీరంలో మార్పులు పెరగడంతో ఇదంతా గమనించిన ఇతడి స్నేహితుడు నువ్వు జలకన్య కుమారుడు అయ్యుండొచ్చని అంటాడు. అప్పుడు ఇతడి తల్లిదండ్రులు కూడా ఇతడు చేపలాగా మారడం చూసి నువ్వు మాకు సముద్రపు ఒడ్డున దొరికితే తీసుకొచ్చి పెంచుకుంటున్నామని చెప్తారు. ఇది విన్న ఈ పిల్లాడు తాను దొరికిన ప్రదేశంలోకి వెళ్లి సముద్రాన్ని చూస్తూ ఉంటాడు. అదే సమయంలో ఇతడి తల్లి అయిన జలకన్య అక్కడికి వస్తుంది. అయితే ఆమెను చూడగానే ఇతడికి ఇబ్బందిగా అనిపించి కింద పడిపోతాడు. అదే సమయంలో ఇతడి శరీరం మళ్లీ చేపలాగా మారుతూ ఉంటుంది. అప్పుడు ఇతన్ని కాపాడడానికి జలకన్య వస్తూ ఉంటుంది. కానీ ఇతడికి స్పృహ వచ్చేసరికి ఇతడు పడవలో వెళ్తూ ఉంటాడు. ఎందుకంటే అక్కడ ఉన్న జాలరి ఈ పిల్లాడిని ఉపయోగించుకుని ఆ జలకన్యను పట్టుకోవాలనుకుంటాడు. అనుకున్నట్లుగానే ఇతడు ఆ జలకన్య దగ్గరకు రాగానే వలవేసి ఆమెను పట్టేస్తాడు. అప్పుడు ఈ పిల్లాడు ఆ జాలరి కొడుకు తన స్నేహితుడు అవడంతో తన తల్లి అయిన ఆ జలకన్యను కాపాడమంటాడు. దీంతో జాలరి కొడుకు చాకు తీసుకుని సముద్రంలోకి దూకి ఆ వలను తెంపి జలకన్యను కాపాడతాడు. కానీ ఇతడికి ఈత రాకపోవడం వల్ల నీళ్లలో మునిగిపోయి స్పృహ కోల్పోతాడు. అప్పుడు ఈ పిల్లాడు తన చేతితో తాకగానే ప్రాణాలు కోల్పోయిన ఈ పిల్లాడికి ప్రాణాలు కోల్పోయిన ఇతడి స్నేహితుడికి తిరిగి ప్రాణం వస్తుంది. తర్వాత ఏమైందో చూడాలంటే వీడియో లైక్ చేసి నెక్స్ట్ పార్ట్ని కామెంట్ చేయండి.